హాయ్ చిల్డ్రన్, ఈ వీడియోలో పదవ తరగతిలోని దానశీలం పాఠంలోని కంఠస్థ పద్యాల గురించి మరొకసారి పునర్విమర్శ చేసుకుందాం. ఇంతకుముందు వీడియోలలో ఈ పాఠంలోని పద్యాల గురించి, అలాగే కంఠస్థ పద్యాల గురించి వాటి ప్రతిపదార్థాలతో సహా వివరించడం జరిగింది. ఇప్పుడు కేవలం సంక్షిప్తంగా మాత్రమే ఈ పద్యాల గురించి వివరించడం జరుగుతుంది. ఇందులో మొదటి పద్యం వచ్చేసి శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో దానం చేయవద్దని చెబుతూ ఉంటాడు. సో అది ఏ విధంగా ఈ పద్యంలో చె పద్య రూపంలో చెప్పాడో చూద్దాం. కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు మీ కుబ్జుండు విశ్వంబరుండలంతింబోండు త్రివిక్రమ స్ఫురణవాండై నిండు బ్రహ్మాండముంగలండే మాన్పనొకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానమూగీనముం బనుపుమావర్ణిన్ వదాన్యోత్తమా. ఓ శుక్రాచార్యుడు బలిచక్రవర్తితోటి, ఓ దాతల్లో గొప్పవాడా, ఆ బ్రహ్మచారిని పంపించు. సో ఎందుకంటే కులమున్ రాజ్యమున్ తేజమున్, నీ కులాన్ని నీ రాజ్యాన్ని నీ తేజస్సును అంటే నీ పరాక్రమాన్ని నిలుపుకో. మీ కుబ్జుండు విశ్వంబరుండలంతింబోండు, మీ కుబ్జుండు అంటే ఈ పొట్టివాడు, అంటే వామన రూపంలో వచ్చినటువంటి ఈ పొట్టివాడు విశ్వంబరుండలంతిన్ బోండు, విశ్వాన్ని మొత్తం ఆక్రమిస్తాడు. సో కొద్ది మాత్రమే తీసుకొని వెళ్ళి పోడు. త్రివిక్రమ స్ఫురణ వాండై, త్రివిక్రమ అంటే మూడడుగులతో మూడు లోకాలను కొలిచే త్రివిక్రమ రూపాన్ని పొందుతాడు. సో బ్రహ్మాండం మొత్తం నిండిపోతాడు. ఓ గలండే మాన్పనొకడు, అతన్ని ఆపగలిగేవారు ఎవరైనా ఉన్నారా అంటే లేరు. నా పలుకు లాకర్ణింపు కర్ణంబులన్, నా మాట నీ చెవుల ద్వారా విను. వలది దానము గీనము, వద్దు ఈ దానము గీనము. దానము గీనము అంటే చెడు దానం. సో చెడు దానం ఎందుకన్నాడంటే బలిచక్రవర్తి దానం చేయడం వల్ల తనకి ప్రాణాలకే ముప్పు కాబట్టి ఈ దానం చేయకు, ఆ బ్రహ్మచారిని పంపించు, ఓ దాతల్లో గొప్పవాడా అనేసి శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో అన్నాడు. ఇది ఆల్రెడీ ఇంతకుముందు ప్రతి ఒక్క పద్ పదానికి అర్థం అంటే ప్రతి పదార్థ సహితంగా వివరించడం జరిగింది. ఇది ఒకసారి మళ్ళీ మీకు పునర్విమర్శగా ఉపయోగపడుతుందని చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి చుక్కపద్యాలు మాత్రమే చెప్తున్నానమ్మా. కారే రాజులు రాజ్యముల్గలుగవే గర్వోన్నతింబొందరే వారేరి సిరిమూటగట్టుకొని పోవం జాలిరే భూమిపైన్ బేరైనం గలదే శిబి ప్రముఖులుం బ్రీతిన్ యశఃకాములై ఈరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవ. ఓ భార్గవ, ఓ ఆచార్య, ఓ భృగువంశంలో పుట్టినటువంటి ఓ ఆచార్య, కారే రాజులు అంటే పూర్వం రాజులు ఉన్నారు కదా, రాజ్యముల్ గలుగవే వారికి రాజ్యాలు కూడా ఉన్నాయి కదా, గర్వోన్నతిం బొందరే వాళ్ళు గర్వంతో విర్రవీగారు, అధికమైన గర్వాన్ని పొందలేదా. వారేరి వారు ఎవరు, సిరిమూట గట్టుకొని సంపదను తీసుకొని పోవంజాలిరే వెళ్ళిపోయారా. భూమిపైన ఈ భూమిపైన బేరైనం గలదే కనీసం వారి పేరైనా ఉన్నదా. శిబి ప్రముఖులు శిబి వంటి కొంతమంది ప్రముఖులు బ్రీతిన్ యశఃకాలమై, సో బ్రీతిన్ సంతోషంతో, యశకాములై కీర్తి కోరుకునేటటువంటి వారై ఈరే కోర్కులు ఇతరుల కోరికలను తీర్చలేదా. వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవ వారిని ఎవరినైనా ఈ కాలంలో మరిచిపోయారా ఓ శుక్రాచార్య అని బలిచక్రవర్తి శుక్రాచార్యుడితో చెప్తున్నారు. పూర్వం రాజులు ఉన్నారు, వాళ్ళ రాజ్యా వాళ్ళకి రాజ్యాలు ఉన్నాయి, వాళ్ళు ఎంతో గర్వంతో విర్రవీగారు. వారు వెళ్ళేటప్పుడు ఏమైనా సంపదను తీసుకొని వెళ్ళారా? కనీసం వాళ్ళ పేరైనా భూమి మీద ఉందా? లేదు కదా. శిబి వంటి ప్రముఖులు మాత్రమే సంతోషంతో ఇతరుల కోరికలు, కీర్తి కోసం ఇతరుల కోరికలు తీర్చారు. వారి వారిని ఎవరైనా మరిచిపోయారా చెప్పు అనేసి అన్నారు. అంటే దానం చేయవద్దు అని చెప్పినటువంటి శుక్రాచార్యుడితోటి బలిచక్రవర్తి ఈ విధంగా చెప్పారు. సో నెక్స్ట్ పద్యం వచ్చేసి నిరయంబైన నిబంధమైన ధరణి నిర్మూలనంబైన దుర్మరణంబైన గులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుండైనన్ హరియైన నీరజభవుండబ్జ అభ్యాగతుండైన నౌందిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమాదీవర్య వేయేటికిన్. సో మళ్ళీ ఇంకా ఏమంటున్నాడు బలిచక్రవర్తి శుక్రాచార్యుడితోటి, ఓ ఆచార్య వేయి మాటలు ఎందుకు, నిరయంబైన ఓ నాకు నరకం దాపురించిన, నిబంధమైన బంధనం ప్రాప్తించిన కష్టాల పాలైన, ధరణి నిర్మూలనంబైన, ధరణి అంటే భూమి, భూమి మొత్తం అంతమైపోయిన, దుర్మరణంబైన, దుర్మరణం అంటే చెడ్డ సావు, చెడ్డ చావు సంభవించిన, గులాంతమైన అంటే వంశం మొత్తం అంతరించి పోయిన, నిజమున్ రానిమ్ము కానిమ్ము, నిజంగా ఇవి జరిగితే జరగనివ్వండి. హరుండైనన్ అంటే వచ్చినటువంటి వ్యక్తి శివుడైనా, హరి అయినా, విష్ణువైనా, నీరజ భవుండు అంటే బ్రహ్మ అయినా, లేదంటే అభ్యాగతుండైనా, లేదా వేరే ఇతర ఏ వ్యక్తి అయినా సరే, అంటే వచ్చిన అతిథి ఏ అతిథి అయినా సరే, నౌందిరుగన్నేరదు నాదు జిహ్వ, జిహ్వ అనగా నాలుక. సో నా మాట అంటే నా నాలుక వెనక్కి తిరగదు, అంటే నేను ఇచ్చిన మాట తప్పను. వినుమా దీవర్య వేటికి, వినండి ఓ ఆచార్య, వేయి మాటలు ఎందుకు, నాకు నరకం ప్రాప్తించినా సరే, బంధనం ప్రాప్తించినా సరే, నెక్స్ట్ భూమండలం అంటే భూమి మొత్తం అంతరించిపోయినా సరే, చెడ్డ చావు వచ్చినా సరే, వంశం మొత్తం అంతరించిపోయినా సరే, ఇవన్నీ జరిగినా కానీ, లేదా వచ్చిన వ్యక్తి శివుడైనా, విష్ణువైనా, బ్రహ్మైనా, లేదంటే ఎవరైనా అతిథైనా సరే, నా నాలుక మాత్రం వెనక్కి తిరగదు, అంటే నేను ఇచ్చిన మాట తప్పను అనేసి శుక్రాచార్యుడితో బలిచక్రవర్తి అన్నాడు. ఈ మూడు పద్యాలు చాలా ఇంపార్టెంట్, అలాగే చాలా ఈజీ కూడా. ప్రతి ఒక్క పద్యంలోని ప్రతి ఒక్క పదానికి అర్థం ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది. కానీ మనం ప్రతిపదార్థాలు రాసేటప్పుడు మాత్రం తాత్పర్య సహితంగా రాయాలి. అంటే ఫస్ట్ ఓ ఆచార్య భార్గవ అనేది ఫస్ట్ వచ్చి అక్కడ భృగువంశంలో పుట్టిన ఓ ఆచార్య రాసి, కారే రాజులు, పూర్వం రాజులు ఉన్నారు, రాజ్యములు కలిగే వారికి రాజ్యాలు ఉన్నాయి, ఇలా ప్రతి ఒక్క పదానికి అర్థం రాసుకుంటూ వెళ్ళాలి. అలా మొత్తం రాసిన తర్వాత మనం చదివితే దాని తాత్పర్యం మనకు ఆ ప్రతిపదార్థాలలోనే ఈజీగా తెలిసిపోతూ ఉండాలి. సో రాసేటప్పుడు కూడా కంపల్సరీ పేపర్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి is ఈక్వల్ట్లో అక్కడ వచ్చేలాగా, ఎక్కడైతే ఫోల్డ్ చేసామో అక్కడ is ఈక్వల్ట్లో వచ్చేలాగా నీట్గా రాయాలి. క్లియర్ మా? ఇవి ఈ మూడు పద్యాలు, ఆ పద్యాల యొక్క సంక్షిప్త వివరణ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.